హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చెయ్యబోయే రెసిపీ వచ్చేసి మిగిలిపోయిన రొట్టెలతో tiffin చేసుకోండి. ఇట్లా తాలింపు వేసి tiffin చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇది తాలింపన్నా అనుకోవచ్చు, చాటన్నా అనుకోవచ్చు, చాలా బాగుంటుందండి. అన్నీ ఈ రొట్టెలన్నీ ఒట్టిగా ఉంటాయి కాబట్టి ఇవి ఇట్లా తాలింపు వేసి తింటే మాత్రం మరీ మంచిగా ఉంటాయండి. ముసలి వాళ్ళు కూడా తినొచ్చండి, పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు. ఇలా tiffin చేసి మీరు పెట్టండి. నా video మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనము ఇలా మనం మిగిలిపోయిన రొట్టెలన్నింటినీ ఇలా తుంచి పెట్టుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా అన్నీ తుంచి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను ఒక ఐదు రొట్టెల వరకు ఉన్నాయండి మిగిలిపోయిన రొట్టెలు. అవన్నీ ఇట్లా చుంచి పెట్టుకున్నానండి. అంత చిన్న చిన్న పీసెస్గా అయితే మంచిగా ఉంటాయండి. ఇట్లా పెద్ద పెద్ద పీసెస్ అయితేనేమో మనకు కలవదండి అంత మంచిగా. ఇట్లా అంత చిన్న పీసెస్గా కలిపి చుంచి అంతా పెట్టేసుకోవాలండి. ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఈ సైజులో చించి పెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టి దానిలో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు, మీరు క్వాంటిటీ చూసుకోండి. మీ దగ్గర ఎక్కువ రొట్టెలు ఉంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. కొన్ని తక్కువ ఉంటే ఒక రెండు మూడు అట్లా ఉంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అట్లా ఆయిల్ పడుతుందండి. ఇట్లా ఒక మూడు నుంచి నాలుగు వరకు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఇట్లా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు శనగపప్పు తాలింపుకు ఉంటే మినపప్పు కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ వేయలేదు, శనగపప్పు వరకే వేసుకున్నాను. ఇట్లా ఇవి మూడు వేసి కొంచెం బాగా వేయించుకోవాలండి. ఇట్లా కొంచెం వేయి కొద్దిగా వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పచ్చిమిరపకాయలండి ఒక నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిరపకాయలు కూడా తరిగి పెట్టుకోవాలండి. ఈ పోపు అనేది ఇట్లా వేగుతున్నప్పుడు వెల్లుల్లి రెబ్బలండి ఒక ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు స్మాష్ చేసి వేసుకోవాలండి. ఇట్లా క్రష్ చేసి వేసుకోవాలి. మన పప్పు గుత్తితో కానీ లేదంటే దేనితోనైనా ఇట్లా వత్తి క్ర స్మాష్ చేసి వేసుకోవాలండి. ఈ వెల్లుల్లి వేయడం వలన ఇట్లా తాలింపులో మంచి సువాసన వస్తుంది, టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు, మనం నాలుగు నుంచి ఐదు పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఒక ఐదు పచ్చిమిరపకాయలు అయితే సరిపోతుందండి. కారం వేయమండి, ఈ కారంతో మొత్తం అంతా సరిపోతుందండి. ఆ తర్వాత క్యారెట్ ముక్కలండి, ఒక రెండు క్యారెట్ల వరకు తీసుకుని సన్నని ముక్కలుగా కట్ చేయండి. ఒకవేళ మీరు మీకు ఇష్టమైతే తురిమి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పంటి కిందికి తగలడానికి క్యారెట్ సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత రెండు ఆనియన్స్ అండి, మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకున్నా కానీ ఇట్లా తగులుతూ మధ్య మధ్యలతో తగులుతూ చాలా బాగుంటాయండి. మీకు ఇష్టమైతే మీరు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి.
అట్లా వేసుకున్నాక వీటిని అన్నింటినీ ఒకసారి బాగా కలపాలండి. కలుపుతూ వేయించుకోవాలండి. ఇవన్నిటివి మెత్తబడే వరకు, కొంచెం ఉడికే వరకు మనం మంచిగా వేయించుకోవాలండి. ఇట్లా కొంచెం వేయించుకొని మంచిగా ఉడికినాక అప్పుడు టమాటాలండి, రెండు చిన్న సైజు టమోటాలని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇట్లా కొంచెం పుల్ల పుల్లగా అట్లా తగిలితే బాగుంటుంది అన్నట్లు టమాటాలు వేసుకోవాలండి. ఇట్లా టమాటాలు వేసుకుని టమాటాలు కూడా కొంచెం మెత్తబడాలి. పచ్చివాసన పోయే వరకు ఈ టమాటాలన్నీ మగ్గిపోవాలండి. ఇట్లా టమాటాలన్నీ కొంచెం ఇట్లా మంచిగా మగ్గిపోయిన తర్వాత మనం ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. మన రొట్టెలకు సరిపడా సాల్ట్, మనం ఎన్ని రొట్టెలైతే కట్ చించుకొని పక్కన పెట్టుకున్నామో మొత్తం ఆ రొట్టెలకు సరిపడా సాల్ట్ మొత్తం ఇక్కడ వేసేయాలండి. నేనైతే ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి. మీరైతే మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఆ తర్వాత ఇవంతా ఈ టమాటా అంతా మెత్తబడి వేగిపోయిన తర్వాత మనం ఏదైతే రొట్టెలు అనేది పీసెస్ పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ రొట్టెలన్నింటినీ దీంట్లో వేసేయాలండి. వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ రొట్టెలు చపాతీలు, నేనైతే ఇక్కడ చపాతీలు మిగిలిపోయాయండి, చపాతీలు వేస్తున్నాను. ఒకవేళ జొన్న రొట్టెలైనా సరే, ఏ రొట్టె అయినా సరే మిగిలిపోతే దాన్ని అంతా ఇట్లా పీసెస్ పీసెస్గా కట్ చేసి చేసుకోవచ్చండి. మిగిలిపోయిన రొట్టెలతో మనం ఈరోజు రొట్టెలు చేసి పెట్టుకుంటాము, రేపు ఎక్కువైపోతాయి, ఒకటో రెండో మిగులుతుంటాయి. అట్లా మిగిలిన రొట్టెలతోటి ఇట్లా tiffin రా నైట్ కానీ ఈవినింగ్ కానీ చేసుకోవచ్చండి. ఇట్లా రొట్టెలు వేసుకున్నాక మనం పైన కొంచెం చాట్ masala పొడి చల్లినానండి. ఇట్లా కొంచెం చాట్ masala వేసుకోవాలి, టేస్ట్ వైజ్గా చాలా బాగుంటుందండి. ఇట్లా వేసుకొని ఇదంతా కలుపుకోవాలండి మంచిగా ప్రాపర్గా. ఈ రొట్టెలకంతా ఈ ఉల్లిపాయ, ఈ మనం చేసుకున్న ఈ తాలింపు అంతా పట్టేటట్లుగా మంచిగా కలుపుకోవాలండి. ఈ చాలా బాగుంటుందండి ఈ రొట్టెల తాలింపు అని. పళ్ళు లేని ముసలి వాళ్ళు ఉంటారండి, కొంచెం వాళ్ళు తినలేకపోతారు, వాళ్ళకి ఇట్లా చేసి ఇవ్వచ్చు. చిన్నపిల్లలకైతే ఇట్లానే ఈ ఈ రకంగా చేసి మనం ఒక బౌల్లో వేసి స్పూన్ వేసిస్తే మంచిగా తింటారండి. చాలా బాగుంటుంది ఈ రకంగా చేసుకుంటే మనకు చాలా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. మనం మన దగ్గర మిగిలిపోయిన రొట్టెలు కూడా వేస్ట్ కాకుండా ఇట్లా చేసుకొని మనం తినొచ్చండి. ఇదంతా మొత్తం ప్రాపర్గా కలిపిన తర్వాత మంచిగా ఒక మూత పెట్టాలండి. ఈ మూత ఎందుకు పెట్టాలి అని అంటే ఒక్క రెండు నిమిషాలు అట్లా ఉమ్మకు పెడితే ఈ రొట్టె అనేది ఏమన్నా ఇట్లా ఒట్టిగా ఉన్నప్పుడు మెత్తబడిపోతుందండి, మంచిగా మెత్తగా అయిపోతుంది. అట్లా కావడానికి మనం కొంచెం అట్లా మూత పెట్టి ఒక్క రెండే నిమిషాలండి, ఎక్కువ మాత్రం పెట్టొద్దండి. ఎక్కువసేపు పెడితే ఏమవుతుందంటే ఇది మెత్తగా అయ్యే ఛాయిస్ ఉందండి. ఇట్లా ఒకవేళ మీకు కొంచెం ఎక్కువగా మెత్తగా కావాలి అని అనుకుంటే కొంచెం ఒక ఒక వన్ మినిట్ ఎక్కువ పెట్టొచ్చండి. అట్లా ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ అంత ప్రాపర్గా కలుపుకోవాలి. మంచిగా కలిపి ఇప్పుడండి ఇప్పుడు నిమ్మరసం పిండాలండి. ఇట్లా నిమ్మరసం పిండుకుంటే ఇట్లా పుల్ల పుల్లగా ఇట్లా ఉప్పు ఉప్పు మంచిగా ఈ పచ్చిమిరపకాయలు తగులుతూ చాలా బాగుంటుందండి ఈ తాలింపు అనేది. ఈ రొట్టెల తాలింపు అని ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనం మిగిలిపోయిన రొట్టెలు వేస్ట్ కాకుండా మళ్ళీ ఇట్లా ఒక రెసిపీ అనేది వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది ఇట్లా చేసుకొని తింటే. పిల్లలు పెద్దలు ఇంటిల్లి పాది ఇష్టపడతారండి ఇట్లా చేసి పెడితే.
ఈ నిమ్మరసం అంతా చల్లిన తర్వాత మనం సర్వ్ చేసుకోవడమేనండి. దీంట్లోకి నేను వేసిన ఇంగ్రీడియంట్సే కాక మీ దగ్గర ఏమన్నా కొంచెం వేరే రకాల కూరగాయలు ఉన్నా కూడా వేసుకోవచ్చండి. ఒక రెండు మూడు రకాల కూరగాయలతో మాకు కావాలి అనుకుంటే కూడా వేసుకొని తినొచ్చు. చాలా చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ కానీ మన క్యాలీఫ్లవర్ కానీ ఉంటే కూడా వేసుకోవచ్చండి. అది మీ ఇష్టం. మీకు ఏ రకం కూరగాయ కావాలన్నా వేసుకొని మంచిగా మగ్గించి ఈ రొట్టెల తాలింపు చేసుకుని తినొచ్చండి. ఇదంతా సర్వ్ చేసుకున్న సర్వ్ చేసుకునేటప్పుడు మనము సన్నగా తరిగిన ఉల్లిపాయ, కొంచెం నిమ్మకాయ అట్లా పిండుకొని ఉల్లిపాయ నంచుకొని తింటే మాత్రం చాలా అదిరిపోతుందండి. ఈ తాలింపు అండి ఈ తాలింపు అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారండి, అంత బాగుంటుందండి. క్విక్గా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. మన దగ్గర రొట్టెలు ఉంటే చాలండి, చాలా ఫాస్ట్గా ఈ రెసిపీ అనేది ఈజీగా, చాలా ఫాస్ట్గా, చాలా tasty గా కూడా ఉంటుందండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.